Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే విడిపించు వాడు. విడిపించు వాడు. వాక్య భాగము మనం చూసినట్లయితే రూతు గ్రంథము 4వ అధ్యాయము మనము 1 నుండి 10వ వచనముల వరకు చూద్దాము. రూతు గ్రంథము 4వ అధ్యాయము 1 నుండి 10వ వచనముల వరకు. ఇక్కడ రూతు యొక్క క్షేమమును గురించి ఆలోచించినటువంటి నయోమి, రూతు యొక్క క్షేమమును గురించి ఈ యొక్క వాక్య భాగంలో మనకి కనిపించేటువంటి వాక్య భాగము ఏంటి అంటే, ఇక రూతు యొక్క క్షేమమును గురించి ఆలోచించినటువంటి నయోమి ఆమెకు ఒక సలహా ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రూతు గురించి, రూతు యొక్క క్షేమం గురించి ఆలోచించినటువంటి నయోమి రూతుకు ఒక సలహా ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నయోమి ఇచ్చినటువంటి సలహా మేరకు రూతు బోయాజు దగ్గరికి వెళ్తుంది. రూతు బోయాజు దగ్గరికి వెళ్తుంది. బోయాజు ఆమెకు బంధు ధర్మము జరిపి ఆమెను విడిపిస్తాను అని ఇక్కడ రూతుకు వాగ్దానం చేసినట్టుగా మనము చూస్తున్నాము ఈ యొక్క వాక్య భాగంలో. అదేవిధంగా రూతు యొక్క స్థితి నుండి విడిపించుటకు ఈ యొక్క బోయాజుకున్నటువంటి లక్షణములు ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. వాక్య భాగంలో మనం చూసినట్లయితే రూతు యొక్క క్షేమమున గురించి ఆలోచించినటువంటి నయోమి రూతుకు ఒక సలహా ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క నయోమి ఇచ్చినటువంటి సలహాను ద్వారా, ఈ యొక్క నయోమి ఇచ్చిన సలహా మేరకు రూతు బోయాజ్ దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా బోయాజు కూడా ఆమెకు బంధుధర్మము జరిపి ఆమెను విడిపిస్తానని రూతుతో బోయాజు వాగ్దానం చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రూతు యొక్క స్థితి నుండి విడిపించుటకు బోయాజు యొక్క లక్షణాలు ఏంటి అనేది మనము ఈరోజు వాక్య భాగంలో చూద్దాము. విడిపించువాడు, ఇక్కడ విడిపించేటువంటి వాడు సమీప బంధువై ఉండవలెను అని వాక్య భాగం ఇక్కడ వివరిస్తుంది. విడిపించేటువంటి వాడు, రూతును విడిపించేటువంటి వ్యక్తి రూతుకు సమీప బంధువై ఉండాలి. రూతుకి సమీప బంధువై ఉండాలి. రూతును విడిపించి వివాహము చేసుకోవాలి అనుకునేటువంటి వ్యక్తి, రూతును విడిపించి రూతును వివాహము చేసుకోవాలనేటువంటి వ్యక్తి ఈ యొక్క రూతుకు సమీప బంధువుడై ఉండాలి. సమీప బంధువుడై ఉండాలి. బోయాజు, ఇక్కడ బోయాజు ఆమెకు సమీప బంధువుడై ఉంటున్నాడు. అతడు ఎలిమేలేకు వంశం యొక్క వాడై ఉంటున్నాడు. ఎలిమేలేకు యొక్క వంశపు వాడై ఉంటున్నాడు. అదేవిధంగా రూతుకు సమీప బంధువై ఉంటున్నాడు. అదేవిధంగా నయోమి యొక్క భర్తకు కూడా బంధువై ఉంటున్నాడు. నయోమి యొక్క భర్తకు బంధువు, ఎలిమేలేకు వంశపు వాడై ఉంటున్నాడు. రూతుకు సమీపమైనటువంటి బంధువుడై ఉంటున్నాడు. రూతు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనంలో మనము ఈ వాక్య భాగాన్ని చూడొచ్చు.
విడిపించువాడు సమీప బంధువై ఉండాలి. రూతును విడిపించుటకు బోయాజు అతడికి సమీప బంధువు, ఆమెకు సమీప బంధువుడై ఉన్నాడు. ఎలిమేలేకు యొక్క వంశపు వాడై ఉంటున్నాడు. నయోమి యొక్క భర్తకు బంధువై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే విడిపించువాడు ఆస్తిపరుడై ఉండాలి. విడిపించేటువంటి వ్యక్తి ఆస్తిపరుడై ఉండాలి. రూతును విడిపించేటువంటి వ్యక్తి ఆస్తిపరుడై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. రూతును విడిపించేటువంటి వ్యక్తి ఆస్తిపరుడై ఉండాలి. ఎందుకంటే పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి అదే స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని విడిపించలేడు. పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి అదే స్థితిలో ఉన్నటువంటి యొక్క రూతును విడిపించలేడు కనుక రూతును విడిపించాలి అనేటువంటి వ్యక్తి ఆస్తిపరుడై ఉండాలి. కనుక ఇక్కడ బోయాజు ఆస్తిపరుడై ఉంటున్నాడు. రూతు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనములో రూతుకు ఇక బోయాజు సమీప బంధువుడై ఉన్నాడు. అదేవిధంగా బోయాజు ఆస్తిపరుడై కూడా ఉన్నట్టుగా చూస్తున్నాము. విడిపించేటువంటి వాడు సమీప బంధువుడై ఉండాలి, అదేవిధంగా ఆస్తిపరుడై ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే విడిపించువాడు ఇష్టము కలిగి ఉండాలి. విడిపించేటువంటి వ్యక్తి ఇష్టము కలిగి ఉండాలి. ఇక్కడ మనము రూతును విడిపించాలంటే ఆ వ్యక్తికి ఇష్టము ఉండాలి. ఆ వ్యక్తికి ఇష్టము ఉండాలి. రూతును విడిపించాలంటే రూతు పైన ఆ వ్యక్తికి ఇష్టము ఉండాలి. ఇక బోయాజు కన్నా సమీప బంధువుడు మరొకడు ఉన్నాడు అక్కడ. అదే వాక్య భాగంలో బోయాజు కన్నా కూడా మరి ఒక సమీప బంధువుడు ఉన్నాడు, కానీ అతడు విడిపించడానికి ఇష్టపడలేదు. అతడు విడిపించడానికి, రూతును విడిపించడానికి ఇష్టపడలేదు. రూతు 4వ అధ్యాయము మనము 1 నుండి 6 వచనాలు చూసినట్లయితే, అయితే ఇక్కడ బోయాజు మాత్రము రూతు యొక్క స్థితి నుండి విడిపించుటకు అతడు ఇష్టపడ్డాడు. బోయాజు మాత్రము రూతు యొక్క స్థితి నుండి ఆమెను విడిపించడానికి ఇష్టపడ్డట్టుగా మనము చూస్తున్నాము. రూతును విడిపించాలంటే సమీప బంధువై ఉండాలి, విడిపించాలంటే ఆస్తిపరుడై ఉండాలి, విడిపించాలంటే ఇష్టము కలిగి ఉండాలి. ఇక్కడ రూతు యొక్క క్షేమం గురించి ఆలోచించినటువంటి నయోమి రూతుకు సలహా ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. ఇక నయోమి ఇచ్చినటువంటి సలహా మేరకు రూతు బోయాజ్ దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. బోయాజు ఇక బంధు ధర్మము జరిగిస్తానని రూతుతో వాగ్దానం చేసినట్టుగా చూస్తున్నాము. అయితే బోయాజులో ఉన్నటువంటి లక్ష్యం ఏమిటి అంటే రూతును విడిపించాలంటే ఆమెకి సమీప బంధువై ఉండాలి, రూతును విడిపించాలంటే అతడు ఆస్తిపరుడై ఉండాలి, రూతును విడిపించాలంటే ఆమె పైన ఇష్టము కలిగి ఉండాలి. కనుక ఇక బోయాజు సమీప బంధువుడై ఉన్నాడు, ఎలిమేలెకు యొక్క వంశపు వాడై ఉంటున్నాడు, నయోమి యొక్క భర్తకు బంధువై ఉంటున్నాడు, కనుక రూతుకు సమీప బంధువై ఉంటున్నాడు. కానీ అదేవిధంగా ఇక బోయాజు ఆస్తిపరుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా బోయాజు కన్నా వేరొక బంధువు ఉన్నప్పటికీ కూడా రూతును విడిపించుటకు అతడు ఇష్టపడలేదు కనుక బోయాజు ఇక రూతును విడిపించుటకు ఇష్టపడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. బోయాజు ఆస్తిపరుడు, అంత మాత్రమే కాకుండా రూతుకు సమీప బంధువుడు. మరియు అతడు రూతును ఆమె యొక్క స్థితి నుండి విడిపించుటకు ఇష్టము కలిగి ఉన్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అతనిలో అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి, అన్ని అర్హతలు అంటే సమీప బంధువుడై ఉంటున్నాడు, ఆస్తిపరుడై ఉంటున్నాడు, ఇష్టము కలిగి ఉంటున్నాడు, అన్ని అర్హతలు కలిగి ఉన్నాడు కనుక బోయాజు రూతును వివాహము చేసుకొని, ఆమె స్థితి నుండి ఆమెను విడిపించినట్లుగా మనము చూస్తున్నాము. రూతు గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనములో. ఇక్కడ బోయాజును క్రీస్తుకు సాదృశ్యంగా మనము చూసుకున్నట్లయితే, బోయాజును మనము క్రీస్తుకు సాదృశ్యంగా మనము చూసుకున్నట్లయితే క్రీస్తుకు ఇక ఛాయగా మనకు ఇక్కడ బోయాజు కనబడుతున్నాడు. బోయాజు స్థానంలో మనము క్రీస్తును చూసినట్లయితే, యేసు ప్రభును మనము చూసినట్లయితే, హెబ్రీ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే, జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయనకూడ రక్తమాంసములతో పాలివాడాయను అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. జీవిత కాలం అంతయు మరణము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయనకూడ రక్తమాంసములతో పాలివాడాయనని వాక్యము వివరిస్తుంది. క్రీస్తు మనకి సమీప బంధువుడుగా ఉండుట కొరకు, యేసు క్రీస్తు ప్రభువారు మనకు సమీప బంధువుడుగా ఉండుట కొరకు మన వలె రక్తమాంసము కలిగి ఈ లోకంలోకి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు మనకు సమీప బంధువుడుగా ఉండుట కొరకు రక్త మాంసములు కలిగి ఈ లోకంలోకి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. బోయాజుకు ఛాయగా కనబడుచున్నటువంటి యేసుక్రీస్తును మనం ఇక్కడ చూడాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనకు సమీప బంధువుడుగా ఉండుట కొరకు రక్త మాంసము కలిగి ఈ లోకంలోకి వచ్చినట్టుగా మనకు వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా 2వ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం కూడా మనము చూసినట్లయితే, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యముల వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయనని వాక్య భాగము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడై ఉన్నాడు, ఆస్తిపరుడై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కానీ మనలను ఆస్తిపరులుగా చేయుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు దరిద్రుడు అయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తాను ధనవంతుడై ఉండి మనము ధనవంతుల మగుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు దరిద్రుడు అయినట్టుగా మనము చూస్తున్నాము.
మూడవదిగా చూసినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనము మనము చూసినట్లయితే, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు ఇష్టపూర్వకంగా ప్రాణమును అర్పించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నా అంతటా నేనే దానిని పెట్టుచున్నానంటున్నాడు దేవుడు. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు కూడా అధికారము కలదు అని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని మన కొరకు అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు మనకు సమీప బంధువుడుగా ఉండుట కొరకు, రక్త మాంసములు కలిగి ఈ లోకంలో జన్మించినట్టుగా మనము చూస్తున్నాము. ప్రభు అయినటువంటి దేవుడు సర్వ సృష్టికర్త, సర్వవ్యాపి, సర్వ సృష్టికి అధిపతి అయినటువంటి దేవుడు ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడు అయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంతగా మాత్రమే కాకుండా క్రీస్తు మన కొరకు ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని మన కొరకు అర్పించినట్టుగా మనము చూస్తున్నాము. నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను అంటున్నాడు. దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు కూడా నాకు అధికారము కలదని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు సమీప బంధువుడుగా ఉన్నాడు, ధనవంతుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇష్టపూర్వకంగా నీ కొరకు నా కొరకు తన యొక్క ప్రాణాన్ని పెట్టినటువంటి దేవుడై ఉంటున్నాడు. మరి మన యొక్క పాప జీవితం నుండి, మనలను విమోచించుట కొరకు, విడిపించుటకు, విమోచించుట కొరకు, విడిపించుట కొరకు క్రీస్తు సరి అయినటువంటి వాడుగా, సరిపోయినటువంటి వాడుగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనల్ని మన పాప జీవితంలో నుండి విమోచించుటకు, విడిపించుటకు క్రీస్తు మనకి సాదృశ్యంగా ఇక్కడ క్రీస్తు మన కొరకు ప్రాణాన్ని పెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయనకు ఇష్టము కలిగి, దేవునికి మన ఎడల ఇష్టము కలిగి, కేవలము ఇష్టము కలిగి మనలను విమోచించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనల్ని విడిపించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవునికి మన ఎడల ఇష్టము కలదు. అదేవిధంగా దేవుడు మనతో సమంగా రక్తమాంసములు కలిగి జీవించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మన యొక్క పాపములను క్షమించుట కొరకు తన యొక్క ప్రాణాన్ని అక్కడ అర్పించినట్టుగా మనము చూస్తున్నాము. క్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి విమోచనను బట్టి, విడుదలను బట్టి, విడిపించుటను బట్టి నిత్యము కూడా మనము క్రీస్తును స్తుతించేటువంటి వారంగా ఉండాలి. యేసు క్రీస్తు ప్రభువారు మనకు సమీప బంధువుడుగా ఉండుటకు మనతో సమంగా రక్త మాంసములు కలిగి ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తాను ధనవంతుడై ఉండి మనలను ధనవంతులు చేయుటకు తాను దరిద్రుడైనట్టుగా చూస్తున్నాము. తన ప్రాణాన్ని తన ఇష్టపూర్వకంగా మన కొరకు అర్పించి మనల్ని విడిపించి విమోచించి విడుదల కలగచేసినటువంటి దేవుడికి నిత్యము కూడా మనము కృతజ్ఞతాస్తుతులు జీవించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఈ విధంగా ఉండడానికి మనందరం కూడా ఇష్టపడదాము. వాక్యము మనలో ఫలింపబడి మనము వాక్యానుసారంగా ఈ లోకంలో జీవిద్దాము గాక. ఆమేన్.